హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. Welcome back to our channel. ఇంకొక మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నేను గ్యాప్ ఇచ్చాను కదా, ఎడిటింగ్ అనేది మర్చిపోయాను. సో అందుకనే వీడియోస్ పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది. ఈ ఇయర్ nagula chavithi నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను వాటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంకెందుకు ఆలస్యం, let's get to start the video. ముందుగా నేను పుట్ట దగ్గర తీసుకెళ్ళడానికి ఏమేం కావాలో వాటిని అన్నింటినీ రెడీ చేసుకుంటున్నానండి. సలివిడి కోసం అని ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను. అట్లాగే పూజకి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. ఫ్లవర్స్, అలాగే 365 ఒత్తులతో చేసిన కట్టవత్తు ఒకటి అక్కడ పెట్టుకుంటే మంచిది కదా, అది ఒకటి. ఆ కట్టవత్తు అమ్మ పంపించారు చేసి. ఇక్కడైతే లావుగా ఉంటాయి, అట్లాంటివి ఇక్కడ దొరకవు అనమాట. అలాగే ఎగ్స్ కూడా అవి వేస్తే మంచివంట వైట్ కంటే. సో అందుకని మా వారు అవి తీసుకొచ్చారు. అలాగే అక్కడికి తీసుకెళ్ళడానికి పసుపు, కుంకుమ, వాటరు, అట్లాగే ఆవు పాలు ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నానండి. ఈ నాలుగించి టవల్ కోసం చాలా ప్లేసెస్ తిరిగామంటే మేము ఉన్న ఏరియాలో అయితే దొరకలేదు మాకు. సో అందుకని వైట్ టవల్ తీసుకొచ్చేసారు. అలాగే పుట్టుపైన వేయడానికి వరిపిండి, కాల్చుకోవడానికి కొన్ని క్రాకర్స్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు సలివిడి ప్రిపేర్ చేయడానికి కొబ్బరికాయ కొట్టుకున్నాను అనమాట. అందులో మధ్యలో మొగ్గ కనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కొబ్బరికాయ తురుముకొని సలివిడి ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ పిండికి హాఫ్ గ్లాస్ షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఏ గ్లాస్ మనం చేసుకుంటే అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ షుగర్ అనమాట. ఇప్పుడు ఆ రెండు మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకూడదండి, వీటితోనే సరిపోతుంది. ఇంకా చాలకపోతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే సరిపోయింది. నేను ఇదైతే ఫస్ట్ టైం అండి చేయడం. సింప్లీ సలివిడి చాలా బాగా వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇప్పుడు పుట్టలో వేయడానికి ఉండలు చేసుకుంటున్నాను. నాగులు ఉండలు 5 5 చేసుకుంటున్నాను నేను. నార్మల్గా 9 9 5 అయినా అట్లా వేయొచ్చు అంట. ఇంకా మేము 4 మెంబర్స్ అని 5 5 చేసుకుంటున్నాను. సింగిల్ నేను ముందు రోజు చేసుకున్నానండి, వీడియో తీయడానికి కుదరలేదు. నేనైతే రోట్లో దంచుకున్నాను అనమాట, చాలా బాగా వచ్చాయి. అలాగే గంధంతో పసుపుతో కూడా 5 5 చేసుకున్నాను ఉండలు నాగులు. ఇవండి పూజ కావాల్సినవి నేను ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాం. 11 లోపల పూజ చేసుకోవాలన్నారు. మేము స్టార్ట్ అయ్యేసరికి 10:30 అయిపోయింది. కాకపోతే మాకు దగ్గరలోనే ఒక 2 లైన్స్ దాటాక టెంపుల్ ఉందండి, అమ్మవారి గుడిలో ఉంది. ఇదే అండి పెద్దగా. కాకపోతే లోపల కొంచెం క్లీన్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది, నీట్గా చేయలేదు. ఇంకా మాకు దగ్గరలో ఇక్కడైతే ఏమీ లేవండి, ఇదే మాకు నియర్ బై ఉంది. సో ఇంకా మేము ఇక్కడ పూజ చేసుకున్నాము. కొంచెం నీట్గా చేసి ఉండే బాగుండేది అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి.
పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నానండి, చాలా హ్యాపీ అనిపించింది. పూజ చేసుకుంటున్నప్పుడు మా ఊరు వాళ్ళు కనిపించారు 10 years తర్వాత సడన్ గా అనమాట, హ్యాపీ అనిపించింది. ఇప్పుడు టెంపుల్ నుంచి వచ్చాక నేను స్వీట్ పొటాటో అలాగే రాగి పిండితో పొరోటా చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ వీటిని వేసుకుని మిక్స్ చేసుకుని ఒక 10 minutes ఆ తర్వాత మనం పరోటా చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ రోజు పండగ కదా, సో పండగ స్పెషల్గా పరోటా చేశాను అనమాట. దీని కాంబినేషన్ మనకి పెరుగుతో బాగుంటుంది. నేను పొటాటో కర్రీ కూడా కుక్ చేశాను, టమాటో పొటాటో. ఇది అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.